దళిత విద్యార్థిని రమ్యశ్రీని అతి దారుణంగా హత్య చేసిన నిందితుడు శశికృష్ణను ఎన్కౌంటర్ చేయాలని ఆలూరు అంబేద్కర్ కూడలి నందు MRPS ఆధ్వర్యంలో రాస్తారోకో కార్యక్రమంలో పాల్గొన్న MRPS రాష్ట్ర ఉపాధ్యక్షుడు కృష్ణన్న, జిల్లా అధ్యక్షుడు, జిల్లా ఉపాధ్యక్షుడు గంధం శ్రీనివాస్, కర్నూలు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు చిప్పగిరి లక్ష్మీనారాయణ, ఆలూరు సర్కిల్ ఇన్స్పెక్టర్, ఆలూరు తహసీల్దార్ గారిని కలిసి వినతి పత్రాన్ని అందించారు.
మండల అధ్యక్షులు వెంకటేష్ మాదిగ, హోలగుంద మండల అధ్యక్షులు, మళ్ళీ కరెంటు గోవింద మాదిగ చిప్పగిరి మండల అధ్యక్షులు,
అవునా? అవునా?
Ramalinga Bahujan Samaj party Aluru taluka incharge.
అవును.
ఈరోజు MRPS జిల్లా కమిటీ
ఈ పక్క చూడండి, ఈ పక్క చూడండి, అక్కడ.
మరి మా కమిటీ ఆర్జే ప్రకాష్ మాదిగ గారి నాయకత్వంలో ఈరోజు ఆలూరులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ధర్నా రాస్తారోకో కార్యక్రమం, అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీసు, తాలూకా ఆఫీస్ ముట్టడి, అదేవిధంగా పోలీస్ స్టేషన్ ముట్టడి. ఈ కార్యక్రమానికి ప్రధాన కారణం ఈ భారతదేశంలో మరి అందరికీ సంచలనమైనటువంటి విషయం, మొన్న ఆగస్టు 15 రోజున దళిత విద్యార్థిని అయినటువంటి రమ్యశ్రీ మీద అతి కిరాతకంగా సభ్య సమాజం సిగ్గుపడే విధంగా శశికృష్ణ అనే ఒక అగంతకుడు ఆమె మీద పడి దాడి చేసి కత్తితో పొడిచి అతి దారుణంగా చంపడం ఈ యావత్ భారతదేశాన్ని కలకలం లేపినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఈ విషయంలో రమ్యశ్రీని అంత దారుణంగా హత్య చేస్తే ప్రభుత్వం వాటికి తూతూ మంత్రంగా మాదిగ కార్పొరేషన్ చైర్మన్ కనకారావుని, అదేవిధంగా రెల్లి కార్పొరేషన్ వాడాది మధుసూదన్ రావుని పంపించి, మళ్ళీ పోలీసులను పంపించి అతన్ని కస్టడీలోకి తీసుకొని అరెస్ట్ చేసి వెంటనే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇదే సంఘటన తెలంగాణలో హైదరాబాద్లో ప్రియాంక రెడ్డిని ముగ్గురు బీసీ యువకులు, అదేవిధంగా ఒక ముస్లిం మైనారిటీ యువకుడు దారుణంగా చంపితే మరి అక్కడ ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఆ ప్రియాంక రెడ్డి విషయంలో జరిగినటువంటి సంఘటనకు ప్రతీకారంగా వాళ్లకు అరెస్టులు కాకుండా మరి వాళ్ళని వెంటనే ఎన్కౌంటర్ చేయడం జరిగింది. అంటే మేము ఈ సందర్భంగా ఆ ఎన్కౌంటర్ జరిగిన వెంటనే మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చట్టసభల్లో సాక్షాత్తు అసెంబ్లీలో ప్రియాంక రెడ్డిని హత్య చేసినటువంటి దుండగులను ఉరి తీయాలి, అదేవిధంగా కాల్చి చంపాలంటే సభంతా, ఆ సభలో ఉన్నటువంటి వాళ్ళంతా హర్షాతి రేఖలు వ్యక్తం చేయడం జరిగింది. మరి అదే చట్టాన్ని ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎందుకు అమలుపరచడం లేదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అనంతపురంలో స్నేహలత అనే దళిత మహిళ మీద ఆ విధంగా దాడులు జరిగితే ఆమెను చంపేస్తే అతి కిరాతకంగా అతన్ని చంపిన వ్యక్తిని రాచమర్యాదలతో తీసుకుపోయి జైల్లో పెట్టి అరెస్టు చేసి మళ్ళీ అతన్ని విడిచిపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు శశికృష్ణను కూడా, రమ్యశ్రీని హత్య చేసినటువంటి శశికృష్ణను కూడా అరెస్టు చేసి రిమాండ్ పంపించి తూతూ మంత్రంగా వాళ్ళు చేతులు దులుపుకోవడం జరుగుతున్నది. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం MRPSగా, ప్రియాంక రెడ్డిని చంపిన వాళ్ళని ఏ విధంగా ఎన్కౌంటర్ చేశారో, అందుకు మీరు హర్షాతిరేకాలు చట్టసభల్లో ఎందుకు వ్యక్తం చేశారో, మరి అదే విధమైనటువంటి పనితీరును ఆంధ్రప్రదేశ్లో మీరు కనబరిచే వరకు, ఆ యొక్క చర్యలను ఇంప్లిమెంటేషన్ చేసే వరకు మేము రాష్ట్ర వ్యాప్తంగా దళిత ప్రజా సంఘాలన్నీ ఐక్యంగా రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తామని చెప్పి, మళ్ళీ ఈ ప్రభుత్వానికి ఆ విధమైనటువంటి చర్యలు తీసుకునే వరకు, మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే ఆ విధమైనటువంటి చర్యలు తీసుకునే వరకు మేము MRPSగా అదేవిధంగా అన్ని దళిత ప్రజా సంఘాలను కలుపుకొని పోరాటం ముందుకు తీసుకెళ్తామని చెప్పి మళ్ళీ తెలియజేస్తూ, మళ్ళీ అవకాశం ఇచ్చినటువంటి మళ్ళీ మా MRPS నాయకత్వానికి కూడా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.